హాయ్ అండి. నేను చెప్పే అప్డేట్ వింటే మీకు దివ్య మీద ఎంత కోపం వస్తుందంటే లాగి ఒక్కటిచ్చుకోవాలని అనిపిస్తుంది. నాకైతే అలాగే అనిపిస్తుంది. మీలో ఎంతమంది కనిపిస్తుంది నాకు మాత్రం కామెంట్ చేయండి ప్లీజ్ అండి. తనూజాని చూస్తే జాలి ఎంతమంది జాలేస్తుంది అని చెప్పి నేను ఎందుకన్నానంటే తనూజాని చూస్తే అమర్దీప్ గుర్తొచ్చాడని చెప్పేసి. పాపం అమర్దీప్ కూడా ఎన్నోసార్లు లాస్ట్ వరకు వస్తాడు, కెప్టెన్సీ టాస్క్ని మిస్ అవుతాడు. అదేవిధంగా తనూజ ఈసారి కూడా ఫేస్ చేసింది. తనూజాకి అమర్దీప్కి ఎక్కడా డిఫరెన్స్ లేదని నా ఫీలింగు. మరి నేను చెప్పే అప్డేట్ కానీ నేను చెప్పే విషయం కూడా మీకు చాలామందికి నచ్చుతుందని అనుకుంటున్నాను. అందుకని ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. తప్పకుండా వీడియో అనేది నచ్చుతుంది. లైక్ చేసేయండి, వీలైతే హై బటన్ కూడా క్లిక్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేశారా? చెయ్యండి మేడం ప్లీజ్. 2000 సబ్స్క్రైబర్స్ అయినా బాగుండని చెప్పి అనుకుంటున్నాను ఈ బిగ్ బాస్ అయ్యే లోపల. ఏమో అంతా మీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు కెప్టెన్సీ కంటెండర్స్ ఎవరవుతారో ఆరుగురు అయితే అవుతారు. ఆరుగురు ఎవరెవరు ఒక్కొక్క టీం నుంచి ఇద్దరిద్దరు అయితే వస్తూ ఉంటారు. దివ్య, సుమన్ శెట్టి, తర్వాత భరణి అండ్ రీతు, ఇమాన్యుల్ అండ్ తనూజ, వీళ్ళు ఆరుగురు అయితే కెప్టెన్సీ కంటెండర్స్ అయితే అవుతారు. ఇప్పుడు టాస్క్ ఏం పెట్టారనంటే ట్రైన్ ఉంటుంది, ఆ ట్రైన్లో ఎక్కాలి. ఎవరైతే ఎక్కుతారో దాంట్లో ఒకళ్ళని సెలెక్ట్ చేస్తారో వాళ్ళు ఏంటంటే ఒకళ్ళని అవుట్ చేసేస్తూ ఉంటారన్నమాట. దీనికి సంచాలకులుగా సంజనా గారిని పెట్టారంట. ఇప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ భరణి గారు అయితే అవుట్ ఆఫ్ the race అయిపోతారు, భరణి గారిని తీసేస్తారు. తర్వాత రీతు కూడా అయిపోతుంది. ఒక్కొక్కరిని తీసుకుంటూ వెళ్ళిపోతారు. లాస్ట్లో ఉన్నది ఎవరు అని అంటే లాస్ట్లో ఉన్నది ఇమాన్యులు ప్లస్ తనూజ, వీళ్ళిద్దరూ ఉంటారు. వాళ్ళిద్దరూ ఉంటే మనం ఎవరైనా ఎవరు అనుకుంటాము, తనూజానే అవుతుంది అనుకుంటాం. ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా ఇమాన్యుల్ అవుతారని? ఎందుకంటే ఇమాన్యుల్ ఆల్రెడీ 2 సార్లు అయ్యాడు. ఒకసారి సంజనా గారిని సేవ్ చేయడానికి వదిలేసుకున్నాడు తన కెప్టెన్సీ టాస్క్ని, తర్వాత అయ్యాడు, చేశాడు. కానీ ఇప్పుడు మూడోసారి కూడా ఇమాన్యుల్ని కెప్టెన్ చేసింది ఎవరు అంటే ఎవరనుకుంటున్నారు? దివ్య. దివ్య పగతో ప్రతీకారంతో రగిలిపోతుంది అనిపిస్తుంది తనూజ మీద. నిజంగా ఎంత ఇదైనా సరే 2 సార్లు కెప్టెన్ అయిన మనిషికి ఓటు వేసి పక్కనున్న తనూజాని ఎవరు తీస్తారండి? నిజంగానే నిజంగా తనూజాని చూస్తే ఈరోజు పాపం అని అనిపించింది. నిజంగా ఎన్నోసార్లు పాపం, ఎన్నోసార్లు కిందటిసారి సాంగ్ టాస్క్లో సాంగ్ పెట్టడం, దాని మీదకి ఎక్కడం, దాంట్లో లాస్ట్ దాకా వచ్చింది, పోయింది. అక్కడ కూడా అసలు తనూజానే అవ్వాల్సింది. సంజన గారు ఎక్కువ ఆగుతుందంటే ఆ టైంలో ఎవరు రాము సరిగ్గా సంచాలక చేయలేదు, అప్పుడు పోయింది తనూజ అవుట్ అవ్వ. నెక్స్ట్ అంతకంటే ముందు కూడా లాస్ట్ దాకా వచ్చింది, పోయింది. ప్రతిసారి లాస్ట్ దాకా పాపం వస్తుంది, పోతుంది. అదే కిందటిసారి కూడా ఏడుస్తుంది, లాస్ట్ దాకా వస్తున్నాను కానీ నేను అవ్వటం లేదు అని చెప్పేసి అనుకుంటుంది. ఈ రోజు కూడా ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగింది తనూజ. కిందటిసారి అడగకపోవడం వల్ల అవ్వలేదని చెప్పి ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు వెయ్యండి వెయ్యండి అని చెప్పి అన్నది. చాలా వరకు అందరూ తనూజాకే వేయడానికి ఒక ఈవెన్ సాయి కూడా ఇంప్రెస్ అయిపోయాడు, నిఖిల్ కూడా ఇంప్రెస్ అయిపోయాడు తనూజాని చేయాలని చెప్పేసి. కానీ దివ్య మేడం నిజంగానే నాకైతే చాలా చికాకు అనిపిస్తుంది నిజంగానే. ఆవిడ హౌస్ మొత్తం మీద ఒక్క భరణి గారికి తప్ప ఇంకెవరికి సపోర్ట్ చేయదా అనిపించింది నిజంగానే. ఏంటంటే లాస్ట్లో దివ్య వచ్చి ఎవరిని ఇమాన్యుల్కి ఉంచి తనుజాను అవుట్ ఆఫ్ the race చేసేస్తుంది కెప్టెన్సీ. థర్డ్ టైం కూడా ఇమాన్యుల్ అయిపోతాడు. నిజంగా ఎవరికైనా బుద్ధున్న వాళ్ళు ఎవరైనా చేస్తారు ఇలాగా నిజంగానే. ఇప్పుడు మాత్రం ఇంకా దివ్యకి తనుజాకి ఏంటంటే ఏదో అంటే చూసారా, అగ్గి పెట్టేస్తే బొగ్గుమని మండుతుంది, అలా ఉన్నది వీరిద్దరు సిచ్యువేషన్ మాత్రం. చూడాలి ఎలా ఉంటుందని చెప్పేసి నెక్స్ట్. కానీ మీలో ఎంతమందికి దివ్య చేసిన పని నచ్చింది అని అంటున్నారో కామెంట్ చేయండి. నచ్చలేని వాళ్ళు ఒక లైక్ వద్దండి ప్లీజ్ అండి. ఆ లైక్తో నేను అర్థం చేసుకుంటాను ఎంతమంది తనుజాకు సపోర్ట్గా ఉన్నారని చెప్పేసి. లైక్ పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ మాత్రం క్లిక్ చేయండి. ఇదండి నిజంగా అమర్దీప్ గుర్తొచ్చాడా లేదా మీకు చెప్పండి. అమర్దీప్ కూడా అలాగే కదా, శివాజీ గారు ఒకసారి అలా చేస్తాడు, ఒకసారి పల్లవి ప్రశాంత్ లాస్ట్లోకి రాకుండా అలా చేస్తాడు, తర్వాత ఒకసారి ఎవరు నిఖిల్, ఎవరు నిఖిల్ కదా, నిఖిల్ కాదు అర్జున్. ఇలాగే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి ఏదో ఒక విధంగానే, ఒకసారి ప్రియాంక వలన, ఒకసారి గౌతమ్ వలన, ఇలాగే ఏదో ఒక విధంగానే అమర్దీప్కి లాస్ట్ దాకా వెళ్తాడు, కెప్టెన్ అవ్వడు పాపం. లాస్ట్లో కూడా ఉండిపోయి నాగార్జున సార్ అడిగి ఆ కెప్టెన్ వేసుకుంటాడు పాపం, అంత ఇష్టం ఉండి. నాకు ఇలాగే అనిపిస్తుంది తనుజాని కూడా చూస్తే లాస్ట్ దాకా ఉండి తను కెప్టెన్ అవుతుందా లేదా అని చెప్పేసి. పాపం ప్రతిసారి వస్తుంది, లాస్ట్ దాకా వెళ్తుంది, అవ్వకుండా వచ్చేస్తుంది. ఈ రోజు మాత్రం చాలా చాలా ఇది అనిపించింది తనుజాని కెప్టెన్ కాకపోవడం, అది కూడా దివ్య వలన. అది ఎవరైనా బుద్ధున్నవాడు ఎవరైనా సరే 2 సార్లు కెప్టెన్ అయిన మనిషికి ఇస్తారా? అసలు ఇమాన్యుల్ కూడా బ్యాడ్ కెప్టెన్ అయినా సరే తనకి బ్యాడ్ టైమే నడుస్తుంది. ఎందుకంటే ఇప్పటికి 10 వారాలు అయిపోతుంది తను నామినేషన్లోకి రాకుండానే, అంతే కదా. 9 వారాలు ఎలాగో ఒక్కసారి వచ్చాడు, మిగతా 8 వారాలు రాలేదు. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ 10th week, 10th వీక్లో కూడా మళ్ళీ నామినేషన్స్లోకి రాడు. తర్వాత ఫ్యామిలీ వీక్ అయిపోతుంది. ఇంకా 2-3 వారాలు గెట్టించాడంటే నెక్స్ట్ లాస్ట్ ఫైనల్లో మనం టాప్ 5లో చూసేస్తాం ఇమాన్యుల్ని. కానీ గెలవడు, ఎందుకంటే తనకు ఓట్ బ్యాంకే క్రియేట్ అవ్వలేదు కదా. అది కెప్టెన్గా అయినా ఇమాన్యుల్ ఓడిపోయాడు. తనూజ కెప్టెన్ అవ్వకపోయినా మన మనసునైతే గెలిచిందని నేను అంటాను. మరి మీలో ఎంతమంది ఇలా ఫీల్ అవుతున్నారో నాకు ఒక్కసారి మాత్రం కామెంట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఈసారి ఎలా ఉంటుందంటే సిచ్యువేషను, ఇప్పుడు for example prize money వచ్చినా సరేను, ఇప్పుడు ఇమాన్యుల్ ఏం చేస్తాడంటే లాస్ట్ టాప్ 5లో ఉన్నాడు అని అంటే తను ఏమనుకుంటాడంటే నేను ఎలాగైనా కెప్టెన్సీ అంటున్నాను, అదే గెలవనని తనకు అర్థమైపోతుంది. సిచ్యువేషన్లో ఎవరు గెలుస్తారని తనూజానే గెలుస్తుంది 101%. ఆ తర్వాత ప్రైజ్ మనీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు కదా, ప్రైజ్ మనీ డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు ఎంతైతే అంత ఇమాన్యుల్ తీసుకున్నాడు, ఒక 20 లక్షలు ఇస్తున్నాము, 10 లక్షలు ఇస్తున్నాము అంటే వచ్చి ఎవరైనా డబ్బుల కోసమే కదా చేస్తుంది. అందుకని చెప్పి ఇచ్చిన డబ్బులు తను తీసుకుని బయటకు వెళ్ళిపోతాడేమో అన్న ఫీలింగ్ కూడా నాకు ఇమాన్యుల్ ఉన్నది. కానీ తిను టాప్ 3 కన్నా వస్తాడా లేకపోతే టాప్ 5లోనే ఉండిపోతాడు. ఎందుకంటే టాప్ 1లో ఎవరు తనూజ ఉంది, సెకండ్లో కళ్యాణ్ అయితే ఇప్పటిదాకా నడుస్తున్నాడు. ఒకవేళ ఇమాన్యుల్ వస్తూ ఉంటూ ఉంటే ఏమో సెకండ్ పొజిషన్ ఉండేవాడేమో, థర్డ్లో కళ్యాణ్ ఉండేవాడేమో, అసలు తెలిసేది అసలు. కానీ ఈ విధంగా ఉండటం వలన కళ్యాణ్ సెకండ్లో ఉన్నాడు. ఇప్పుడు ఇమాన్యుల్ వస్తే కదా తెలిసేది అసలు తనకి ఏ పొజిషన్లో ఉన్నారో. ప్రేక్షకుల మీద మనకేంటి ఇమాన్యుల్ బాగా ఆడుతున్నాడు అది ఇది అని చెప్పి తెలుసు, కానీ తనకి ఎంత ఓటు పడుతుంది అని చెప్తుంది. ఎందుకంటే ప్రతి వాళ్ళు ఒకరికి అలవాటు పడిపోయారు ఓటు వేయడానికి. ఇప్పుడు ఇమాన్యుల్ వస్తే కొత్తగా ఓట్ బ్యాంక్ అనేది క్రియేట్ చేసుకోవాలి తను కదా. అందుకని చెప్పేసి మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుందో నాకు ఒకసారి కామెంట్ చేసి మాత్రం చెప్పండి. మరి మీలో ఎంతమందికి తనూజాలోని అమర్దీప్ని చూసారని చెప్పేసి కామెంట్ మాత్రం చేయండి. తర్వాత దివ్యాన్ని చూస్తే ఎంతమందికి కోపం వచ్చి చికాకు వచ్చి చిర్రెత్తిందో కూడా నాకు కామెంట్ మాత్రం చేయండి. Okay, bye bye, see you. See you అని చెప్పేస్తున్నాను, మర్చిపోయాను. మీకు సబ్స్క్రైబ్ చేశారా? సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. ఎందుకంటే ప్రతిసారి కోరుకుంటున్నాను, ఎందుకంటే ఏదో ఒక విధంగా ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసి మీ దాకా మీకు అందించాలన్న తపన అనేది నాకున్నది, అందుకని చెప్పేసి చేస్తున్నాను. మీరు అనుకుంటూ ఉండొచ్చు, ఏ తొక్కలో ఇన్ని వ్యూస్ వస్తున్నాయి దీనికి ఏంటో లైక్ చేయాలి సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే కొంచెం మోటివేషన్ వస్తుంది, ఇంకా మంచిగా వీడియోస్ పెట్టాలి అని చెప్పి ఫీలింగ్ అనేది నాకు వస్తుంది. తర్వాత మిడ్ నైట్ టాస్క్ కూడా చాలా కొంచెం ఇంట్రెస్టింగ్, అంటే మరీ అంత ఇంట్రెస్టింగ్ అది ఈ వీక్ అంతా టాస్క్ అంతా ఇలాగే నడిచింది కదా, కనుక అంత ఇంట్రెస్టింగ్గా లేదు, బట్ పర్వాలేదు. వీలైతే నేను అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. మరి సబ్స్క్రైబ్ చేశారా? సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. Tanuja పరిస్థితి చూస్తే చాలా ఇదిగా ఉంది, చాలా అప్సెట్ అయిపోయింది, ఏడుస్తుంది కూడా లిటరలీ. నాకైతే అస్సలు నచ్చలేదు. మరి మీరు కామెంట్ చేస్తారా? ప్లీజ్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please please please. Bye.